రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగవ తేదీన గురువు అనగా బృహస్పతి తన సంచారాన్ని మార్చబోతూ ఉన్నాడు. గురుగ్రహం మే పద్నాలుగవ తేదీన వృషభ రాశి నుండి మిథున రాశిలోనికి ప్రవేశిస్తాడు. గురు సంచార మార్పు వల్ల ఐదు రాశుల వారికి అఖండ rajayogam పడుతుంది. గురు మార్పు అన్ని రాశుల వారిపై, అన్ని నక్షత్రాలపై ప్రభావం చూపుతుంది. కానీ కొన్ని రాశుల వారికి గురుగ్రహ అనుకూలత వల్ల మే పద్నాలుగు నుండి అద్భుతమైన ఫలితాలు లాభించబోతూ ఉన్నాయి. నవగ్రహాలలో శుభగ్రహంగా గురుగ్రహాన్ని పరిగణిస్తారు. మీ జాతకంలో ఎన్ని గ్రహాలు ప్రతికూలంగా ఉన్నా గురుగ్రహం అనుకూలంగా ఉంటే మీకు తిరుగుండదు. శనిగ్రహం తర్వాత అతి నెమ్మదిగా సంచారం చేసే రెండవ గ్రహం గురుగ్రహం. గురుగ్రహం బలంగా ఉంటే మనకు ధనానికి లోటు ఉండదు. వివాహ యోగము, ఉద్యోగ ప్రాప్తి, సంతాన ప్రాప్తి కలుగుతాయి. మన జాతకంలో గురుస్థానం బలంగా ఉంటే సమాజంలో కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. గురు మార్పు అన్ని రాసుల వారిపై ప్రభావం చూపుతుంది. అయితే ముందుగా గురువు మిథున రాశిలోనికి ప్రవేశించటం వల్ల ఏ రాసుల వారికి అదృష్టం పడుతుందో తెలుసుకొని ఆ తరువాత గురుగ్రహం యొక్క అశుభ ఫలితాలను పొందుకునే రాసుల వారు ఎవరో కూడా తెలుసుకుందాం. అలాగే ఈ సంవత్సరం మీరు గురుబలం పెంచుకోవడానికి ఎలాంటి పరిహారాలు చేయాలో కూడా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందైతే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే గురువు పన్నెండు రాసులలో రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో సంచారం చేస్తే మంచి జరుగుతుంది. మే పద్నాలుగవ తేదీన గురువు వృషభం నుండి మిథునంలోనికి ప్రవేశిస్తాడు. ఈ మార్పు వలన వృషభ రాశి వారికి మే పద్నాలుగు నుండి మంచి జరుగుతుంది. ఎందుకంటే వృషభ రాశిలో గురువు రెండవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు. రెండవ స్థానంలో గురు సంచారం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. రెండవ స్థానంలో గురు సంచారం వల్ల వృషభ రాశి వారికి పదమూడు నెలలు తిరగనేదే ఉండదు. వివాహ ప్రయత్నాలు చేసేవారికి మంచి సంబంధాలు వస్తాయి. ముఖ్యంగా ఈ సమయంలో మీరు గవర్నమెంట్ జాబ్స్కి ట్రై చేస్తే గవర్నమెంట్ జాబ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ధనలాభం కలుగుతుంది. ఆదాయపరంగా మీకు ఎటువంటి లోటు అనేది రాదు. అనేక మార్గాలలో ఆదాయం వృద్ధి చెందుతుంది. ఆస్తుల విలువలు పెరుగుతాయి. వృషభ రాశికి చెందిన విద్యార్థులకు ఈ సమయం అదృష్టకాలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో మంచి లాభాలను పొందుతారు. కుటుంబంలో, బంధువర్గంలో, సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. రాజకీయ నాయకులకు అయితే ఇది ఒక మంచి సమయం. ప్రజల నుండి నమ్మకాన్ని పొందుతారు. అందరూ మీ శ్రమను గుర్తిస్తారు. మీరు ప్రశ్నించే విధానం బాగుంటే అంతా బాగానే ఉంటుంది. ఈ సమయంలో మీరు చెడు మాటలు మాట్లాడకుండా ఉంటే మీ విలువ మరింత పెరుగుతుంది.
ఇక గురుగ్రహ మార్పు వల్ల అదృష్టం పట్టబోయే రెండవ రాశి కుంభరాశి. కుంభరాశి వారికి ఈ సంవత్సరం మే పద్నాలుగు నుండి గురుబలం విపరీతంగా పెరుగుతుంది. గురువు మీ ఐదవ స్థానంలో సంచారం చేస్తాడు. గురువు ఐదవ స్థానంలో సంచారం చేయటం వల్ల మీపై ఉన్న ఏలినాటి శని ప్రభావం ఏడాది పాటు చాలా తగ్గుతుంది అని చెప్పుకోవచ్చు. ఆదాయం వృద్ధి చెందుతుంది. మీ ఆలోచనలలో మార్పులు వస్తాయి. మీరు కెరియర్ పరంగా ఎదగడానికి చాలా అవకాశాలు వస్తాయి. అయితే మీరు వాటి వల్ల ఎంత లాభం పొందగలుగుతారు అనేది ఆలోచించుకోవాలి. ఈ సమయంలో మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. ప్రభుత్వ పరంగా కానీ మీ సొంత డబ్బులతో లేదా ఏదైనా ల్యాండ్ అమ్మి ఇల్లు కొనే అవకాశాలు ఉన్నాయి. లేదా ఇల్లు కట్టుకుంటారు. గృహప్రవేశం, పెళ్ళిళ్ళు వంటివి జరుగుతాయి. ఇంటిలో శుభకార్యాల వాతావరణం ఏర్పడుతుంది. సంతాన యోగం కూడా కలిగే అవకాశం ఉంది. ఉద్యోగస్తులు పదోన్నతులు పొందుతారు. నిరుద్యోగులకు ఇతర ప్రాంతాల నుండి లేదా దేశాల నుండి ఆఫర్స్ వస్తాయి. మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. మే పద్నాలుగు తర్వాత నుండి కుంభరాశి వారికి rajayogam పడుతుంది. ఇక గురుగ్రహ మార్పు వల్ల అదృష్టం పట్టబోయే మూడవ రాశి ధనస్సు రాశి. ధనస్సు రాశిలో గురువు ఏడవ స్థానంలో సంచారం చేస్తాడు. ఇంకా ఈ ధనస్సు రాశి వారికి రాశ్యాధిపతి గురువు. రాశ్యాధిపతి అయిన గురువు ఏడవ స్థానంలోనికి వచ్చినప్పటి నుంచి ధనస్సు రాశి వారి యొక్క దశ తిరగటం ప్రారంభమవుతుంది. ఏడాది పాటు అర్ధాష్టమ శని ప్రభావం కూడా పూర్తి తగ్గుతుంది. మీకు అర్ధాష్టమ శని వల్ల కలిగే నష్టాలు తొలగిపోతాయి. ఆదాయం వృద్ధి చెందుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో రాజయోగాలు, ధనయోగాలు కలుగుతాయి. పెద్దలతో పరిచయాలు పెరుగుతాయి. విదేశీయానికి మార్గాలు దొరుకుతాయి. విదేశీ సంపద వల్ల యోగం కలుగుతుంది. విదేశాలలో స్థిరపడిన వారితో పెళ్లి కుదిరే అవకాశం ఉంది. విద్యార్థులకు, రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. మంచి గుర్తింపును పొందుతారు. శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. ఇంటి వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఇక గురు మార్పు వలన అదృష్టం పట్టబోయే నాలుగవ రాశి తులారాశి. తులారాశిలో గురువు తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తారు. గురువు తొమ్మిదవ స్థానంలో సంచారం చేయటం వల్ల తులారాశి వారిలో జ్ఞానం వృద్ధి చెందుతుంది. తెలివిగా మాట్లాడతారు. పనులను ఈజీ వేలో పూర్తి చేయడానికి ట్రై చేస్తారు. తులారాశికి చెందిన ఉద్యోగస్తులకు, నిరుద్యోగులకు మంచి మంచి ఆఫర్స్ వస్తాయి. మీరు ఉంటున్న ప్రాంతంలో కానీ పక్క ప్రాంతంలో నుండి మీకు జాబ్ ఆఫర్స్ వస్తాయి. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తులతో పెళ్లి సంబంధం కుదిరే అవకాశాలు ఉన్నాయి. తండ్రి నుంచి ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. వృత్తి వ్యాపారాలలో బాగా లాభాలు వస్తాయి. దైవ కార్యాలలో పాలు పంచుకుంటారు. తులారాశి వారికి గురు సంచారం వల్ల గౌరవం పెరుగుతుంది, కీర్తి పెరుగుతుంది. గురు మార్పు వల్ల తులారాశి వారికి మంచి అవకాశాలు వస్తాయి. మీరు ఏ పని తలపెట్టినా అందులో విజయం కలుగుతుంది.
ఇక గురుమార్పు వల్ల అదృష్టం పట్టబోయే ఐదవ రాశి సింహరాశి. సింహరాశిలో గురువు పదకొండవ స్థానంలో సంచారం చేస్తాడు. గురువు పదకొండవ స్థానంలో సంచారం చేయటం వల్ల సింహరాశి వారికి ఈ మే నెల పద్నాలుగవ తేదీ నుండి rajayogam పడుతుంది. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఆస్తుల విలువలు పెరుగుతాయి. పెట్టుబడుల ద్వారా మంచి లాభాలను పొందుకుంటారు. సింహరాశి వారు ఊహించని పురోగతిని చూస్తారు. శ్రమ తక్కువ, ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఆర్థికంగా ఉన్నత స్థితిలోనికి వస్తారు. ప్రముఖులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. ఉద్యోగంలో హోదా పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో మంచి లాభాలు పొందుతారు. విదేశాల నుండి కూడా లాభాలను పొందుతారు. పెళ్లి ప్రయత్నాలలో ఉన్న సింహరాశి వారికి మే పద్నాలుగు తర్వాత అనుకూలంగా ఉంటుంది. గురు మార్పు వల్ల వృషభ, కుంభ, ధనస్సు, తుల, సింహరాశుల వారికి అఖండ rajayogam పడుతుంది. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఇక గురుమార్పు వల్ల ఏ రాశుల వారికి అశుభ ఫలితాలు కలుగుతాయో, వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో తెలుసుకుందాము. గురువు ఒకటి, మూడు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పన్నెండు స్థానాలలో సంచారం చేస్తే అశుభ ఫలితాలు కలుగుతాయి. అంటే ధనస్థానము, సంతానం వల్ల ఇబ్బందులు, ఈతి బాధలు, శుభకార్యాలలో ఆటంకాలు వంటివి ఏర్పడతాయి. గురు మార్పు వల్ల అశుభ ఫలితాలను పొందుకోబోయే మొదటి రాశి మిథున రాశి. ఈ రాశిలో గురువు సంచారం వల్ల ప్రాధాన్యం బాగా తగ్గుతాయి. ఈ రాశి వారిలో ఆత్మవిశ్వాసము, చొరవ, ధైర్యం వంటివి బాగా తగ్గే అవకాశం ఉంది. ఉద్యోగంలో ఎంత కష్టపడ్డా గుర్తింపు లభించకపోవచ్చు. ఇష్టం లేని ప్రాంతాలకు బదిలీ అయ్యే అవకాశం ఉంది. పని ఒత్తిడి పెరుగుతుంది, కానీ అందుకు తగ్గ ప్రతిఫలం లభించకపోవచ్చు. తక్కువ వేతనానికి దూర ప్రాంతంలో ఉద్యోగం చేయవలసి వస్తుంది. కుటుంబ జీవితం అసంతృప్తి కలిగిస్తుంది. ఆదాయం తగ్గే అవకాశం ఉంది. గురు మార్పు వల్ల అశుభ ఫలితాలను పొందబోయే రెండవ రాశి మేషరాశి. మేషరాశి వారికి గురువు తృతీయ స్థానంలో సంచారం ప్రారంభిస్తున్నందువల్ల ఈ రాశి వారికి శ్రమకు తగ్గ ప్రతిఫలం ఉండకపోవచ్చు. వీరి సేవలు ఉపయోగించుకున్న వారు మొండి చెయ్యి చూపించే అవకాశం ఉంటుంది. సహాయం పొందిన వారు ముఖం చాటేస్తారు. ఆదాయ మార్గాలు తగ్గిపోవటం కానీ, సరైన ఆర్థిక లాభం కలక్కపోవటం కానీ జరుగుతుంది. ప్రయాణాల వల్ల నష్టాలు కలుగుతాయి. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాల్లో ఎక్కువగా కష్టపడాల్సి వస్తుంది. ఆరోగ్యం కొద్దిగా ఇబ్బంది పెడుతుంది. గురు మార్పు వల్ల అశుభ ఫలితాలను పొందుకోబోయే మూడవ రాశి మీనరాశి. ఈ రాశికి చతుర్థ స్థానంలో గురు సంచారం వల్ల కుటుంబ సౌఖ్యం బాగా తగ్గుతుంది. ఇష్టం లేని ప్రాంతాలకు బదిలీ కావటం జరుగుతుంది. ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు నిలకడగా సాగిపోతాయి. సామాజికంగా హోదా స్థాయి పెరుగుతాయి. గురు మార్పు వల్ల అశుభ ఫలితాలను పొందుకోబోయే నాలుగవ రాశి మకర రాశి. ఈ రాశి వారికి ఆరవ స్థానంలో గురువు సంచారం వల్ల డబ్బు నష్టపోవటం లేదా మోసపోవటం కాస్తంత ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక విషయాల్లో అత్యంత సన్నిహితులను సైతం నమ్మకపోవటం మంచిది.
గతంలో సహాయం పొందిన వారు ముఖం చాటేస్తారు. గృహ ప్రయత్నాలకు విఘ్నాలు ఎక్కువగా ఉంటాయి. ఆర్థిక సమస్యలు పెరిగే అవకాశం ఉంది. ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్తగా ఉండటం మంచిది. బంధుమిత్రులతో అకారణ వైరాలు తలెత్తే అవకాశం కూడా ఉంది. గురు మార్పు వల్ల అశుభ ఫలితాలను పొందుకోబోయే ఐదవ రాశి వృశ్చిక రాశి. ఈ రాశికి అష్టమ స్థానంలో గురు సంచారం వల్ల గృహ ప్రయత్నాలకు ఆటంకాలు ఏర్పడతాయి. ఆదాయ వృద్ధి మందకొడిగా ముందుకు సాగుతుంది. శ్రమకు తగ్గ ప్రతిఫలం లభించదు. ఆర్థిక విషయాల్లో మిత్రులు సైతం మోసగించే అవకాశం ఉంది. కావలసిన డబ్బు అందక, ఇవ్వాల్సిన డబ్బు ఇవ్వలేక ఇబ్బంది పడటం జరుగుతుంది. పెళ్లి ప్రయత్నాలు కలిసి రావు. ఇష్టమైన బంధుమిత్రులు దూరమవుతూ ఉంటారు. ఆస్తి వివాదాలు, కోర్టు కేసుల వల్ల ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. గురుమార్పు వల్ల అశుభ ఫలితాలను పొందుకోబోయే ఆరవ రాశి కన్యారాశి. ఈ రాశికి దశమ స్థానంలో గురు సంచారం వల్ల ఉద్యోగంలో ప్రాధాన్యం తగ్గే అవకాశం ఉంది. పనిభారం బాగా పెరుగుతుంది. అధికారుల నుంచి విమర్శలు, వేధింపులు ఎక్కువగా ఉంటాయి. వృత్తి వ్యాపారాలు కూడా మందగొండిగా ముందుకు సాగుతాయి. నిరుద్యోగులకు అవకాశాలు చేజారే అవకాశం ఉంది. ఏ ప్రయత్నము ఒక పట్టాన కలిసిరాదు. రావలసిన డబ్బు చేతికి అందక ఇబ్బంది పడతారు. ప్రయాణాల వల్ల నష్టాలు కలుగుతాయి. ఆరోగ్య ఇబ్బంది కలిగిస్తుంది. గురు మార్పు వల్ల అశుభ ఫలితాలను పొందుకోబోయే ఏడవ రాశి కర్కాటక రాశి. ఈ రాశికి పన్నెండవ స్థానంలో అంటే వ్యయ స్థానంలో గురు సంచారం వల్ల ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా వైద్య ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఉచిత సహాయాల వల్ల, వృధా ఖర్చుల వల్ల ఇబ్బంది పడటం జరుగుతుంది. ఆదాయం తగ్గే అవకాశం కూడా ఉంది. పనికి తగ్గ ప్రతిఫలం లభించకపోవచ్చు. ఆస్తి సమస్యలు లేదా వివాదాలు చుట్టుముట్టే అవకాశం ఉంది. శుభకార్యాలు వాయిదా పడతాయి. ఆర్థిక విషయాల్లో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మేషము, మిథునము, కర్కాటకము, కన్యా, వృశ్చికం, మకర, మీన రాశుల వారికి గురువు దుస్థానాలలో ప్రవేశించటం జరుగుతుంది. అందువల్ల ఈ రాశుల వారు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మీరు మే పద్నాలుగవ తేదీ తర్వాత నుంచి ఖచ్చితంగా కొన్ని పరిహారాలు చేసుకోవాలి. జాతకంలో దేవగురువు బృహస్పతి బలపడాలంటే తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి పసుపును నీటిలో కలిపి సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించండి. గురుగ్రహాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి, గురుగ్రహం యొక్క అశుభ ఫలితాల నుండి బయటపడడానికి శివుడిని పూజించి పంచామృతంతో శివలింగానికి అభిషేకం చేయండి. గురువారం ఉపవాసం ఉండి విష్ణువును పూజించండి. పసుపు రంగు మిఠాయిలను నైవేద్యంగా సమర్పించండి. మీకంటే పెద్దవారిని గౌరవించండి. గురు మంత్రాన్ని అంటే ఓం గురవే నమః అని జపించాలి. గురుగ్రహం అనుకూలత కోసం పై చెప్పబడిన విషయాలను పాటించటం ద్వారా మీ జాతకంలో గురుబలం పెంచుకోవచ్చు మరియు అదృష్టయోగం పొందవచ్చు.